నేను ప్రస్తుతం ఉప్పల్ నుంచి మాదాపూర్ రెగ్యులర్గా వచ్చేవాడిని. రెగ్యులర్గా 50 రూపీస్ కట్టాయి, 76 రూపాయలు అట్లా కట్టాయి చూశాను, షాక్ అయ్యాను. 70 అంటే నియర్లీ మాకు 5000 to 4500 above అవుతున్నవి. ఇది చాలా భారం అవుతుంది IT పీపుల్స్కి. మెట్రోని నమ్ముకొని మేము ఇక్కడ ఎంప్లాయీస్ అని చూస్తున్నాము. అదేదో పోయి ఊళ్ళో వ్యవసాయం చేసుకుందాం అంటే వ్యవసాయంలో ఇప్పుడు రైతు బంధు ఇవి ఇవ్వకుండా రేవంత్ ప్రభుత్వం అలా రైతులు నామం చేస్తుంది. ఇక్కడికి వచ్చాక ఇలా మెట్రో ఛార్జీలు పెంచి మాలాంటి సామాన్యులకి చాలా ఇబ్బంది అవుతుందండి. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాము IT peoples తరఫున. దానిపైన 30 రూపాయలు పెంచారు, 5 రూపాయలు 10 రూపాయలు పెంచమంటే ఒకేసారి 15 రూపాయలు పెంచారు.
50 రూపాయలు ఉన్నా సార్, ఎవరు సార్ 20 రూపాయలు పెంచారు. కొట్లాడి కొట్లాడి వచ్చినా ఇప్పుడు ఆడ ఎవరిని అడిగినా మాకే తెలియదు అని అంటారు సార్. ఎట్లా ఒకటేసారి 20 రూపాయలు పెంచితే ఎట్లా మేము రోజు తిరిగేటోళ్ళం అని చెప్తున్నా సార్. ఎవరు రెస్పాన్స్ ఇస్తలేరు. నేను చిలకనగర్ నుంచి వస్తున్నా, అక్కడ నుంచి 15 రూపాయలు, మళ్ళీ ఈ నుంచి 70 రూపాయలు. మరి నాకు రోజు 200 రూపాయలు అవుతుంది. ఆడ ఇచ్చే కూలీ ఏంది నాకు చేస్తుంది సార్ ప్రభుత్వం. ఉన్నాడేమో బాగున్నాడు, లేనాడేమో సస్తున్నాడు సార్. ఉన్నాడు ఎట్లయినా బతుకుతాడు, లేనోడు నాసంటాడు ఎట్లా బతుకుతాడు? ఇప్పుడు ఉన్నోనికి అదే ఛార్జీ ఉంది, లేనోనికి ఛార్జీ ఉంది. ఆ ఉన్నోనికి ఏమైనా ఎక్కువ వానికి వేరే జీవో ఉందా, మాకేమైనా ఉందా? ఉన్నోడేమో అట్లనే బాగానే ఉన్నాడు, లేనోడే కదా సచ్చేది. ప్రభుత్వం ఏమో ఏం పట్టించుకోదు. ఈ దండగా ఏ ప్రభుత్వం వచ్చినా బీదోడు బీదోడు లెక్కనే అయిపోతున్నాడు. ఇంకా ఎవరు వచ్చినా ఇంకా ఇంతే బీదోళ్ళ బతుకు ఇదే అయిపోతుంది సార్. ఇంకా.
అయితే న్యూ మార్కెట్ మలక్పేట నుంచి డైలీ మాదాపూర్ ఆఫీస్కి వస్తాను. సరే, ఇప్పుడు పెట్రోల్ ఎక్కువ అవుతుంది కాబట్టి మెట్రో ప్రిఫర్ చేసినాం. ఇప్పుడు పెట్రోల్ కైనా మెట్రో ఎక్కువ అయిపోతుంది. సడన్గా 2 రూపీస్ కాదు, అది కాదు, 15-20 రూపీస్ ఎక్కువ పెంచేసినారు. అలవాటు అయిపోయింది వెళ్ళడానికి అని పెంచినారా తెలీదు, ఎందుకు పెంచినారని తెలీదు. చాలా తగ్గించాలి సార్, ఎందుకంటే ఎట్లా డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు డైలీ 60 రూపీస్ 70 రూపీస్ ఇక్కడ నుంచి, మళ్ళీ ఇక్కడ నుంచి ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళాలి, మళ్ళీ ఆఫీస్ నుంచి అక్కడ మెట్రోలో పార్కింగ్ ఛార్జెస్ ఇవ్వాలి. ఆఫీస్కి ఎక్కువ అయిపోతుంది కదా సార్, అది అంటే చాలా ఎక్కువ అయిపోయింది. కంపల్సరీ తగ్గించాలి సార్, అదైతే.